Hello friends, welcome back to Dolls Vlogs. మస్కట్లో చిన్న చిన్న కాఫీ షాప్స్ ఉంటాయి అక్కడక్కడ. సో అందులో వచ్చేసి కేరళ వాళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటారు. వాళ్ళ టీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఆ టీలల్లో కూడా మళ్ళీ వెరైటీగా ఉంటాయి ఒక్కొక్కటి. పెద్ద పెద్ద వంటలు ఏదైనా చేసేస్తానేమో కానీ యూట్యూబ్ చూసో ఎలాగో అలా నేర్చేసుకున్నాను. కానీ ఈ టీ పెట్టడం మాత్రం నాకు అస్సలు రానే రాదు. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా ఏదో ఒకటి మిస్టేక్ అయిపోతుంది, టేస్ట్ అనేది అస్సలు రాదు. సో అప్పుడప్పుడు టైం అలా దొరికితే కనుక, అంటే ఎప్పుడు కాదు, ఎప్పుడో ఒకసారి ఇలా టీ కాఫీ షాప్కి అయితే వచ్చేసి టీ తాగుతూ ఉంటాము. ఇక్కడ ఒక టీ వచ్చేసి హండ్రెడ్ పైసా ఉంటుంది, అంటే మన ఇండియన్ రూపీస్లో ట్వంటీ రూపీస్ అనుకోండి. దాని తర్వాత మాల్కి అయితే వెళ్ళాము, అక్కడ గ్రాసరీస్ అవి తీసుకుందాము అనేసి. వెళ్ళిన తర్వాత ఎలాగో వచ్చాం కదా అనేసి తమిళ్ మూవీ ఉంది బైసన్ అనేసి. సో ఆ మూవీ బాగుంది అనేసి చెప్తూ ఉన్నారు. సో చూద్దాము అనేసి వెళ్ళాము. ఆ మూవీ అంతా కూడా మొత్తం కబడ్డీ గేమ్ గురించే ఉంటుంది. చాలా బాగుంది మూవీ అయితే. అంటే ఈ కబడ్డీ గేమ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. I think మన తెలుగులో అయితే లేదనుకుంటా. ఇంకా మూవీ అయిపోయిన తర్వాత మా పాప ఇంకా మాల్ కదా ఏదో ఒకటి తినాలి అనేసి అడుగుతూ ఉంటుంది. సో అందుకనేసి తనకి ఇష్టమైన హ్యాపీ మీల్ అయితే ఆర్డర్ చేసాము. అది అందులో ఓన్లీ బర్గర్ ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్, ఒక చిన్న గేమ్ ఆడుకోవడానికి ఒక టాయ్ కూడా ఇస్తారు. మెయిన్గా టాయ్ కోసమే తన అయితే ఈ హ్యాపీ మీల్ని ఆర్డర్ చేస్తుంది. పిల్లలకి టాయ్స్ పిచ్చి ఏంటో కానీ ప్రతిసారి అందులో వచ్చే టాయ్ కోసమే వీళ్ళు ఈ హ్యాపీ మీల్ని అయితే ఆర్డర్ చేస్తుంటారు. ఎవ్రీ టైం అసలు వాళ్ళు ఇచ్చే టాయ్ మాత్రం అస్సలు బాగానే ఉండదు. కానీ ఈసారి మాత్రం కొంచెం చూడ్డానికి అయితే బాగా అనిపించింది నాకు, కొంచెం వెరైటీగా ఉంది టాయ్ వచ్చేసి. అవన్నీ ఫిట్ చేయాలంటే మాత్రం మా పాపకు చాలా ఇష్టము. నేను కూడా చూస్తూ ఉన్నాను, అంటే లాస్ట్కి ఏ షేప్లో ఆ టాయ్ వస్తుందా అనేసి. నేను ఫిట్ చేసి ఇవ్వాలంటే అస్సలు వద్దే వద్దు, నేనే చేయాలంటుంది. అంత ఇంట్రెస్ట్ అనమాట ఈ లాస్ట్కి ఎలాంటి షేప్లో వస్తుంది ఆ టాయ్ అనేసి. మొత్తానికైతే ఫైనల్ లుక్ వచ్చేసి టాయ్ చూడండి ఇలా వచ్చింది. తనకు మాత్రం చాలా హ్యాపీ ఈసారి వెరైటీకి ఇచ్చారనేసి. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.